అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఎస్పీ తుహీన్ సిన్హా ఐ.పీ.ఎస్ ఆదేశాల మేరకు రంపచోడవరం ఏ.ఎస్.పి జగదీష్ అడహల్లి ఐ.పీ.ఎస్ పర్యవేక్షణలో రాబోవు సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో మారేడుమిల్లి మండలంలో ఉన్న జంతువులను వేటాడడానికి మరియు ఇతరత్ర పనులకు ఉపయోగించే నాటు తుపాకులను దొర చింతపాలెం నరసాపురం గ్రామంలో నాలుగు సింగిల్ బ్యారెల్ తుపాకులను సిఐఆర్ భీమరాజు నేతృత్వంలో మారేడుమిల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరైనా సరే నాటు తుపాకులు కలిగి ఉన్నవారు స్వచ్ఛందంగా వారి యొక్క తుపాకులను పోలీస్ స్టేషన్ నందు అప్పగించాలని, లేని పక్షంలో తనిఖీలు నిర్వహించి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. మన అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఎస్పీ శ్రీ తుహీన్ సిన్హా ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా రంపచోడవరం ఏఎస్పీ గారు అయినటువంటి అడిషనల్ ఎస్పీ గారు అయినటువంటి జగదీష్ అడహల్లి ఐపీఎస్ గారి యొక్క పర్యవేక్షణలో రాబోయే సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకి పురస్కరించుకుని ఎవరైనా వేటకు కానీ అదేవిధంగా ఇతరత్ర పనులకు కానీ ఉపయోగించే ఈ నాటు తుపాకులు ఎవరైనా కలిగి ఉంటే అది చట్టరీత్యా అది విరుద్ధం. అది దయచేసి అందరూ కూడా ఈ నాటు తుపాకులను స్వచ్ఛందంగా పోలీస్ స్టేషన్లో అప్పగించాలని చెప్పి దానికి సంబంధించి గౌరవ ఎస్పీ గారు అందరికీ ఒక వారం రోజుల పాటు సమయం ఇవ్వటం జరిగింది. మన మారేడుమిల్లి మండలంలో ఇప్పటివరకు నాలుగు సింగిల్ బ్యారెల్ నాటు తుపాకుల్ని అప్పగించడం జరిగింది. అదేవిధంగా మిగతా గ్రామాల్లో కూడా ఎవరి దగ్గరైనా నాటు తుపాకులు ఉంటే ఇమ్మీడియట్గా వాటిని మీరు పోలీస్ స్టేషన్ నందు అప్పగించాలి. లేని పక్షంలో ఆల్రెడీ మా దగ్గర ఎవరెవరి దగ్గర నాటు తుపాకులు ఉన్నాయనేది లిస్ట్ ఉంది. ఆ లిస్ట్ తీసుకుని వచ్చి మేము స్వచ్ఛందంగా తనిఖీ చే తనిఖీ చేస్తే మాత్రం ఆయుధ చట్ట ప్రకారం వాళ్ళ మీద కేసులు నమోదు చేసి రిమాండ్కి తరలిస్తాం. దయచేసి అనవసరంగా ఎవరూ కేసుల్లో ఇరుక్కోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎవరి దగ్గర అయితే నాటు తుపాకీ ఉందో వారు స్వచ్ఛందంగా పోలీస్ స్టేషన్కి అప్పగించవచ్చు. అట్లా వాళ్ళంతటి వాళ్ళే స్వచ్ఛందంగా అప్పగిస్తే వారిపై ఎటువంటి చట్టరీత్యా చర్యలు తీసుకోము. అదే మేము మా వరకు వచ్చి మేము వచ్చి తనిఖీలు చేసి పట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మేము దానిపైన ఆయుధాల చట్టం ఉపయోగించి వాళ్ళపై కేసులు నమోదు చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఎవరి దగ్గర అయితే నాటు తుపాకులు ఉన్నాయో వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా పోలీస్ స్టేషన్కి అప్పగించవలసిందిగా కోరుచున్నాను. Thank you.